కుంభరాశి వారు ఎవరైతే బ్యాంకు ద్వారా కానీ, స్నేహితుల ద్వారా కానీ, లేకపోతే మీ యొక్క జీవిత భాగస్వామి నుంచి కానీ, లేకపోతే ఇతర మార్గాలలో మీరు గనక ఆర్థికంగా కొంత ప్రయోజనాన్ని గనక ఆశిస్తూ ఉంటే వాటిల్లో మాత్రం కొంత నిరాశ అనేది కలిగేందుకు అవకాశం ఉంది. ముఖ్యంగా వారం మొదలవటమే రుణాలతోటి మొదలవుతోంది, రుణాలు తీసుకునేందుకు ప్రయత్నంతో మొదలవుతోంది, అనారోగ్య సూచనతోటి మొదలవుతోంది, హాస్పిటల్ విజిట్స్ తోటి మొదలవుతోంది, ఖర్చులతోటి మొదలవుతోంది. వీటన్నిటితో పాటుగా అనుకున్న పనులన్నీ కూడా పోస్ట్పోన్ చేయడం కానీ, ఆలస్యం అవటం కానీ, లేకపోతే అనుకున్న పనులు అవ్వకపోవడం కానీ. కాబట్టి కుంభరాశి వారు మాత్రం ఈ వారం తప్పనిసరిగా ప్రతి విషయంలోనూ జాగ్రత్త వహించాలి. ఇందాక చెప్పుకున్నట్టుగా ఆర్థికపరమైన విషయాల్లో ఆటుపోట్లు కనపడుతున్నాయి. ఆర్థికపరమైన విషయాల్లో మీరు ఆశించినంతగా ప్రగతి కనిపించటం లేదు. మీరు కనుక రుణాల కోసం ప్రయత్నం చేస్తున్నా, పాత రుణాలను తీర్చేందుకు కొత్త రుణాల కోసం ప్రయత్నం చేస్తున్నా కూడా ఆశించిన ఫలితాలు మాత్రం కనిపించటం లేదు. రియల్ ఎస్టేట్లో ఉన్నవారు, అలాగే మార్కెటింగ్ లైన్స్లో ఉన్నవారు, లేకపోతే ట్రేడింగ్ చేస్తున్నవారు, వీరందరికీ కూడా కొంత నిరాశగా ఉంటుందని గమనించాలి. ఉద్యోగస్తులకి చేస్తున్న ఉద్యోగంలో కంటిన్యూ అయ్యేందుకు ప్రయత్నం చేయండి. తొందరపడి ఉద్యోగాలు, వ్యాపారాలు మారేందుకు మాత్రం ప్రయత్నం చేయకండి. ఇక్కడ మనం గోచారమే మాట్లాడుకుంటున్నా కూడా శని మారంగానే కొంతమందికి ఫలితాలు మంచివిచ్చినా కొంతమందికి మాత్రం తప్పనిసరిగా ఉద్యోగానికి సంబంధించి ఇబ్బందిని ఖచ్చితంగా ఇస్తాడు. అలాగే ఉద్యోగంలో మీకు ఏదైనా వెళుతూ వెళుతూ అంటే ఆయన మారిన మారే టైంలో మీకు ఉద్యోగంలో ఏమైనా మార్పులు ఇచ్చినా స్థల మార్పును కూడా ఇస్తూ ఉంటాడు. అందుకని ఏంటంటే ఇల్లు లాంటివి మారటం, లేకపోతే పాత ఇల్లు ఉంటే దాన్ని పడగొట్టేసి కొత్త ఇల్లు కట్టుకోవటం, లేకపోతే స్థలాలు లాంటివి అమ్మటాలు కొనడాలు, ఇలాంటి వాటి మీద మీరు ఎక్కువగా శ్రద్ధ అనేది పెడుతూ ఉంటారనమాట. సో ఆర్థికపరమైన లావాదేవీల గురించి ఎక్కువగా ఆలోచన అనేది కొనసాగుతూ ఉంటుంది. ఇక సంతానానికి సంబంధించి కొంతవరకు అనుకూలంగా ఉందని చెప్పుకుంటున్నాం. అయితే వృత్తి వ్యాపారాలలో ఇందాక చెప్పుకున్నట్టుగా శ్రమ, అలాగే కొత్త ఉద్యోగాలకి మారకుండా ఉండేందుకు ప్రయత్నం చేయండి. వ్యాపారస్తులకి కూడా చాలా వరకు వ్యాపార పరంగా పెద్దగా మార్పులు అనేవి ఏవి కూడా కనిపించటం లేదు. మీరు కనుక వ్యాపార పరంగా మార్పులు చేర్పులు చేయాలంటే కనుక కొంచెం నెమ్మదిగా కూర్చొని మాట్లాడుకొని ఆర్థికంగా అన్నీ బాగున్నాయి అనుకుంటేనే మీరు కొత్త వ్యాపారాల జోలికి వెళ్ళండి. కోర్టు విషయాలు ఇందాకే చెప్పుకున్నాం, వాయిదా పడేందుకు అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి పని కూడా నెమ్మదిగా పూర్తవుతుందని గ్రహించాలి. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? జీవిత భాగస్వామికి సంబంధించి వారి యొక్క ఆరోగ్యం గురించి, వారి ఆర్థిక స్థితిగతుల గురించి, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి ఎవరికైనా పూచీకత్తుగా ఉండటం కానీ, మాట ఇవ్వడం కానీ, ఆర్థికంగా కానీ, లేకపోతే పొలాలు స్థలాలు వీటికి సంబంధించి పూచీకత్తులు ఉండడం కానీ, లేకపోతే కొంత ఆర్థికంగా వారికి ఏమైనా సహాయం చేస్తామని అనటం కానీ, మధ్యవర్తిత్వం నడపడం కానీ, ఇలాంటివి చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు చాలా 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 ఇబ్బందిని కలిగించబోతున్నాయి. ఇలాంటివి కనుక ఏవైనా చేస్తూ ఉంటే వీటిల్లో కూడా జాగ్రత్త వహించండి. మరి కుంభరాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? కాలభైరవ స్తోత్రం చదవటం, కాలభైరవుడి ఆరాధన చేయటం, అలాగే కాలభైరవుడికి సంబంధించి తప్పనిసరిగా ఉప్పు దీపాన్ని పెడుతూ ఉండటం. దీని వలన మంచి ఫలితాలు కలుగుతాయి. నెమ్మదిగా ప్రోగ్రెస్ అవుతారు. ఈ వారం గనక జాగ్రత్తగా ఉండకపోతే తప్పనిసరిగా కొంత ఇబ్బంది అనేది ఎదుర్కొనేందుకు అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని కూడా గమనించండి.